హాయ్ అండి ఎవరి వన్ ఏపీ న్యూస్ మీడియాకు స్వాగతం. gonegandla ఎంపీడీఓ కార్యాలయం ముందు ఖాళీ బిందెలతో ధర్నా చేపట్టిన kulu mala గ్రామస్తులు. త్రాగునీటి సమస్య తీర్చాలని ఎంపీడీఓకు వినతి పత్రం అందజేసిన గ్రామస్తులు. కర్నూలు జిల్లా gonegandla మండలం ఎంపీడీఓ కార్యాలయం ముందు ఖాళీ బిందెలతో kulu mala గ్రామస్తులు ధర్నా చేపట్టారు. వేసవి కాలం మొదలైనప్పటి నుండి గ్రామంలో త్రాగునీటి సమస్య తీవ్రంగా మారిందని, గ్రామంలో త్రాగునీటి సమస్య తీర్చాలని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని, వేసవిలో తాగు తాగడానికి నీళ్లు లేకపోతే తాము ఎలా బతకాలని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి గ్రామంలో త్రాగునీటి సమస్య తీర్చాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఈ రోజున kulu mala గ్రామ ప్రజలందరూ కూడా దగ్గర దగ్గరగా ఒక నూరు నూట యాభై మంది ఈరోజు మన gonegandla మండలంలో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర రావడం జరిగింది. అయితే వారందరూ ఇక్కడ రావడం గల కారణం ఏమంటే, గత ఆరు నెలల నుంచి కూడా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది గ్రామంలో. అయితే ఈ సమస్య గురించి స్థానిక అధికారులకు మేమందరం పోయి మొరబెట్టుకున్నప్పుడు వాళ్ళు చూస్తాము, చేస్తాము, పరిష్కారం చేస్తామని చెప్పి ఇట్లే సాగదీయడం జరిగింది. మరి ఎన్నాళ్ళ నుంచి సాగ ఈ సమస్యను సాగదీస్తే గ్రామ ప్రజలు నీళ్ళ సమస్య ఎన్నాళ్ళు ఇబ్బందులు పడతారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. అందుకొరకనే అధికారుల చుట్టూ తిరిగి తిరిగి విసిగి పోయినటువంటి గ్రామ ప్రజలందరూ కలిసి ఈరోజు వాళ్ళు వాళ్ళ పనులు వదిలిపెట్టి gonegandla మండలంలో ఉన్నటువంటి ఎండిఓ కార్యాలయం ఎదురుగా ధర్నాకు కూర్చోవడం జరిగింది. అయితే ఈ సమస్యను వెంటనే పరిష్కరించకపోతే కనుక ఈ సమస్యను ఇంకా తీవ్రంగా ఉధృత రూపంలో తీసుకొని పోయి పెద్ద ధర్నా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేస్తున్నాం. కాబట్టి ఈ అధికారులకు మేము చేసే విన్నపం ఏమంటే, వెంటనే గ్రామ ప్రజలకు తాగిన సమస్యను తీర్చి ప్రజల మన్నన పొందాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేస్తున్నాం. నా పేరు గద్వాల రవినాయుడు.